హాయ్ అండి నమస్తే బాగున్నారా నేను శ్రీలక్ష్మి మనం సెల్ ఛార్జింగ్ పెట్టినప్పుడు ప్రతిసారి ఛార్జింగ్ పెట్టుకోవడానికి హాల్డర్ అంటూ ఉండదు ఆ ఛార్జర్ ఆ సెల్ తీసుకెళ్ళి చాలామంది ఆ ఛార్జర్ మీద పెట్టేస్తాం అసలే ఛార్జింగ్ ఎక్కేటప్పుడే సెల్ వేడెక్కుతుందండి దానికి తోడు ఆ ఛార్జర్ మీద పెడితే ఇంకా వేడెక్కువైపోయి ఒక్కొక్కసారి సెల్ కూడా పేలిపోయే అవకాశం ఉంటుంది అందుకని మనం సెల్ ఛార్జింగ్ పెట్టడానికి వీలు లేని ప్లేస్లో ఇలా మాస్క్ తీసుకుని ఇప్పుడు నేను చూపించినట్టు అలా ఇన్సర్ట్ చేసి మనం ఛార్జింగ్ పెట్టే సెల్ని ఆ మాస్క్లో పెట్టేసి దాన్ని పట్టుకెళ్ళి ఇప్పుడు నేను చూపించినట్టు పెట్టేస్తే మనం సెల్ ఛార్జింగ్ పెట్టుకోవడానికి చాలా వీలుగా ఉంటుందండి ఇంకా సెల్ కూడా వేడెక్కకుండా ఉంటుంది మీరు దానికి పెట్టినప్పుడు మాత్రం ఆ పైన అడాప్టర్ ఉంది చూడండి కొంచెం బరువుగా ఉంటుంది దానికి తగిలిస్తే సెల్ కూడా కింద పడకుండా ఉంటుంది మనం కిచెన్లో పేపర్స్ వేస్తూ ఉంటామండి కానీ ఈ పేపర్స్ కొద్ది రోజులకే మనకి ఇలా కలర్ మారిపోయి చిరాగ్గా అయిపోతే దీన్ని మళ్ళీ చేంజ్ చేసి కబ్ సర్దాలంటే చాలా ఎక్కువ టైం పట్టేస్తుంది కదండి అలా కాకుండా ఒక్కసారి కనుక వేస్తే మనకి పది సంవత్సరాల పాటు మార్చక్క లేకుండా ఎప్పుడు కబోర్డ్లు సర్దిన ఈజీగా అయిపోయి ఒక చక్కటి ఉపాయం చెప్తానండి ఈ ఉపాయం మనందరికీ కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది మనం పేపర్లు బదులుగా మార్కెట్లో ఎటువంటి రబ్బర్ షీట్ అని దొరుకుతుందండి మరీ పలచగా కాకుండా నేను చూపిస్తున్నాను కదా ఇలా కొంచెం మందంగా ఉన్నది తీసుకోవాలి మీటర్ వంద రూపాయలేనండి మనకి అంతటికి ఎన్ని కబోర్డులు ఉన్నాయో చూసుకుని దానికి తగ్గట్టుగా మీటర్లు తీసుకోవాలి నేనైతే ఇక్కడ ఒక పది మీటర్ల దాకా తీసుకున్నానండి మొత్తం కబోర్డులు అన్నిటిలో వేసేద్దామని ఈ పది మీటర్లు అయితే ఎక్కువేనండి సరిపోవేమనిపించి ఎక్కువ తీసేసుకున్నాను అంత అయితే పట్టదు మీరు మెజర్మెంట్ ప్రకారం తెచ్చుకోవచ్చు ఇప్పుడు దీన్ని ఇలా పరిచేసుకుని మనం ఇంట్లో బీరువాల కబోర్డులు తీసేసిన పేపర్లు ఉంటాయి కదండి ఆ పేపర్ బట్టో లేకపోతే మెజర్మెంట్ బట్టో తీసుకుని నీట్గా కట్ చేసుకోవాలి మనకి రబ్బర్ షీట్లో చిన్న జాగ్రత్త ఏంటంటే మనం కొలిచినప్పుడు కట్ చేసినప్పుడు కరెక్ట్గా కట్ చేయకపోతే వంకర వెళ్ళిపోతుందండి మన పేపర్లా మాట వింది కాబట్టి కొంచెం కట్ చేసుకోవడం ఒక్కటే పని మనం ఒక్కసారి కట్ చేసి వేసామంటే ప్రతిసారి బీరువా సర్దినప్పుడు ఎంత సులువుగా అనిపిస్తుందోనండి బీరువా సర్దినప్పుడు ఈ రబ్బర్ షీట్ని తడిగుట్ట పెట్టి పొడగొట్ట చేసుకొని తుడిచేసుకుని సర్దిేసుకోవచ్చు చాలా చాలా సులువుగా అయిపోతుంది పని నాకు అస్తమాటు బీరువాలు సర్ది అలవాటు అండి అందుకని పేపర్లు అస్తమాను మార్చాలన్న ఆ పేపర్లు కొంచెం కలర్ మారిన నాకు ఏదోలా అయిపోతుంది అందుకని నేను ప్రతి దాంట్లో రబ్బర్ షీట్లు వేయడానికి ప్రిఫర్ చేస్తాను మామూలుగా అయితే ఇదివరకు వీటికి క్లాత్ పెట్టి అంచులు కుట్టేదాన్ని ఇప్పుడు అంత ఓపిక లేక డైరెక్ట్ కట్ చేసి వేసేస్తున్నాను ఇలా వేసేసినా మనకి మీ ఈజీగా పది సంవత్సరాల పాటు ఉంటాయండి చూసారా ఇలా వేస్తే తీసేసి మళ్ళీ జీగా సర్దిసుకోవడమే ఇంక రెండో టిప్ చెప్తాను మనం ఇటువంటి సాంబార్ మసాలా పౌడర్లు అవి పెద్ద పెద్ద ప్యాకెట్లు తెచ్చుకుంటాం కొంచెం కట్ చేసిన తర్వాత అది ఆ పలంగా ఫ్రిడ్జ్లో పెట్టేసాం అనుకోండి అందులో ఉన్న వాసన స్మెల్ అంతా పోతుంది ఇంకా గబుక్కుని ఫ్రిడ్జ్ తీసినప్పుడు ఒలిగిపోయే అవకాశం కూడా ఉంటుంది అలా జరగకుండా ఉండాలంటే మనకి ఇప్పుడు ఇటువంటి డబ్బాలు డిమార్ట్లో బోల్ దొరుకుతున్నాయి కదండి నాలుగు వందో మూడు వందో అలా దొరుకుతున్నాయి కదా అటువంటి డబ్బాలు తెచ్చుకుని అందులో కొంచెం సాల్ట్ లాంటిది వేసుకుని తర్వాత ఈ మసాలా పౌడర్ ఏదైతే సాంబార్ మసాలా చికెన్ మసాలా ఏ మసాలా ప్యాకెట్ అయినా పర్లేదు కొంచెం అలా ఉప్పు వేసి తర్వాత ఈ మసాలా పౌడర్లు అందులో వేసేసి ఒకసారి కుదిపేయాలండి అడిక్కి పైకి కుదిపేసి మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనం ఇది కూరలో వేయడానికి సులువు అందులో ఉన్న ఫ్రాగ్రెన్స్ పోదో ఇంకా మనకి ఎక్కువ రోజులు మసాలా ఫ్రెష్గా ఉంటాయండి సాల్ట్ వేసి పెట్టిన మళ్ళీ చూసారు అడుగునసలు ఏమాత్రం ఉప్పు ఉండలేదు ఇంకా దీన్ని ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనకి ఎక్కువ రోజులు మసాలాలు ఫ్రెష్గా ఉంటాయి ఇంకా మనం వంకాయలు ఏ పచ్చి పులుసుకన్నా కాల్చినప్పుడు ప్రతి వంకాయకి నూనె రాసి గ్యాస్ మీద పెట్టి ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్ని వైపులా తిప్పి కాల్చితే ఆ గ్యాస్ బర్నల్ నిండా మసిపెట్టేస్తుంది ఒకటి ఇంకా తిప్పి కాల్చడం అది కొంచెం పని కదా అలా కాకుండా ఒక మూకుడు తీసుకోవాలి నేను ఇక్కడ ఎనప మూకుడు తీసుకుంటున్నాను అందులో ఒక్క స్పూన్ వేస్తే సరిపోతుంది ఇంకా మనం వంకాయకి నూనె రాయకూడదని ఇందులో వేస్తున్నాం కదా ఆ వంకాయలు శుభ్రంగా కడిగేసి పుచ్చులు లేకుండా చూసుకున్న వంకాయలు వేసుకుని ఇలా అటు ఇటు మూత పెట్టేసుకోవాలి మూత పెట్టేసుకొని సిమ్లో ఒక పది పదిహేను నిమిషాలు పెట్టేసి మనం మనం పని చేసుకుని వచ్చేటప్పటికి ఇది అన్ని వైపులా తిప్పుకుంటూ కాల్చేసుకుంటే నిప్పులు మీద కాల్చిన దానికన్నా తొందరగా అయిపోతుంది అండి నిప్పుల మీద ఒక వంకాయ కాల్చే టైంలో ఎలా అయితే మనకి ఐదారు వంకాయలైనా కాలిపోతాయి నేను మీకు చూపించడం కోసం రెండు వంకాయలే కాలుస్తున్నాను ఇలా కాల్ని సైడ్ తిప్పుకుంటూ మూత పెట్టేసుకుని కాల్చుకోవాలి మనం ఏదో పని చేసుకునేలాగా మొత్తం కాలిపోతాయండి ఎంత సులువుగా అయిపోతుందో ఒక్కొక్కటి ఒక్కొక్కటి కాల్చి ఈ శ్రమ ఉండదు ఇలా కాల్చేసిన వంకాయల్ని మనం చల్లారిపోయిన తర్వాత ఇలా ఉంటుందండి చూసారా ఎంత బాగా కాలిపోయిందో ఇప్పుడు దీన్ని తక్కువ వలు చేసుకుని మనం పచ్చి పులుసుకో పచ్చడికో దేనికో దానికి వాడేసుకోవచ్చు మనకి ఎక్కువ వంకాయలు కాల్చాలన్నప్పుడు ఈ టిప్ బాగా ఉపయోగపడుతుంది మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి చూసే తక్కువలు కూడా మనం నిప్పుల మీద కాల్చిన వంకాయలాగే వచ్చేసింది కదా ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం మనం ఉల్లిపాయలు ఎక్కువ క్వాంటిటీలో కట్ చేయాలంటే తక్కువ అయితే పర్లేదండి ఎక్కువ క్వాంటిటీలో కట్ చేస్తే కళ్ళు మండిపోతాయి ఘోట్గా ఉన్న పాయలు అయితే అలా కళ్ళు మండకుండా ఉండాలంటే ఉల్లిపాయలు ఇలా వోలుచుకున్న తర్వాత దాన్ని హాఫ్గా కట్ చేసి నీళ్ళలో వేసేసుకోవాలి ఇలా మొత్తమైన పాయలు కట్ చేసి వేసేసుకుని ఒక పది నిమిషాలు ఉంచుకొని తర్వాత ఆ వాటర్ని ఒకటి సార్లు వాష్ చేసిన తర్వాత ఇప్పుడు కట్ చేసేవనుకోండి మనకి అస్సల కళ్ళు మండవు ఇంకా కళ్ళు మండకుండా ఉంటాను చాలా టిప్స్ ఉన్నాయి ఇది ఒక టిప్ అండి ఎక్కువ ఉల్లిపాయలు కట్ చేస్తున్నా మనకు టైం లేదన్నప్పుడు ఈ టిప్ బాగా వర్క్ అవుతుంది తప్పకుండా ట్రై చేయండి కుక్కర్లో పప్పు అది ఉడికిస్తాం కదండి తక్కువ క్వాంటిటీ పప్పు అయితే బయటికి పొంగదు కానీ ఇలా కొంచెం ఎక్కువ క్వాంటిటీలో పప్పు ఉడికించినప్పుడు ఖచ్చితంగా బయటికి పొంగిపోయి గ్యాస్ అంతా చిరాకైపోతుంది అలా అవ్వకుండా ఉండాలంటే కుక్కర్ పెట్టినప్పుడే నేను చూపిస్తున్నాను కదండి అలా ఏదన్నా ఒక నాప్కిన్ని అలా చుట్టేస్తే చుట్టూ చూసారా మనకి కుక్కర్ పొంగినా కూడా అంతా క్లాత్లో అలా ఉండిపోతుందండి ఇలా ఉండిపోవడం వల్ల మనకి గ్యాస్ అంతా చిరాకు అవదు మనం రైస్ పెట్టుకున్న పప్పు పెట్టుకున్న ఏం పెట్టుకున్నా ఇలా క్లాత్ పైన చుట్టు పెడితే గ్యాస్ చిరాకు అవ్వకుండా ఉంటుంది ఇంకా మనం కొబ్బరి చట్నీ కానీ కొబ్బరి తురుము కానీ చేద్దామని మిక్సీలో వేస్తే సరిగ్గా నలగకుండా ముక్కలు ముక్కల్లో మిగిలిపోతుందండి అలా మిగలకుండా ఉండాలంటే ముందు కొబ్బరిని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకెళ్ళి కట్ చేసుకున్న తర్వాత మిక్సీలో వేసుకుంటే మనం ముందు రెండుసార్లు బ్యాక్ సైడ్ పల్స్ ఇవ్వాలండి పల్స్ ఇచ్చిన తర్వాత మనం ఫ్రంట్కి మిక్స్ చేసుకుంటే వన్ టూ మినిట్స్ మనకి నీట్గా కొబ్బరి తురుము అనేది వచ్చేస్తుంది అండి ఎక్కడ ఒక పీస్ కూడా మిగలదు ఇంకా మనం చట్నీ చేయాలనుకుంటే ఇలా మొత్తం నలిగిన తర్వాత అప్పుడు అందులో పచ్చిమిర్చి ఇంకా మిగతా ఇంగ్రీడియంట్స్ వేసుకుంటే మనకి చట్నీలో కూడా ఒక కొబ్బరి ముక్క మిగలదండి చాలామంది చట్నీ చేసినప్పుడు ముక్కలు అన్న ప్రాబ్లం ఫేస్ చేస్తారు కదా ఇలా మిక్స్ చేసి చూడండి ఒక పీస్ కూడా మిగలదు తురుము కూడా పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది ఇంకా మనం గ్రాసరీకి వెళ్ళి డిమార్ట్లో సామాన్లు తెచ్చుకున్నప్పుడు ఇటువంటి పాలిథిన్ బ్యాగ్ కవర్ సైజ్ తీస్తూ ఉంటారు వీటికి హ్యాండిల్ లేకపోవడం వల్ల మనం దేనికి యూజ్ అవ్వక ఈ పక్కన పడేస్తూ ఉంటాం అలా కాకుండా ఇవి మళ్ళీ రీయూజ్ చేసుకోవాలంటే ఇప్పుడు నేను చూపించినట్టు బ్యాగ్ని అలా ఫోల్డ్ చేసుకోండి నేను ఎలా డ్రా చేసుకున్నాను అలా డ్రా చేసుకుని దీన్ని మనం కట్ చేసుకున్నామంటే మనకి క్యారీ బ్యాగ్ ఈజీగా రెడీ అయిపోతుందండి ఇంక ఇలా కట్ చేయడం వల్ల మనకి హ్యాండిల్ కూడా పట్టుకోవడానికి వీలుగా ఉంటుంది కాబట్టి దీని మనం బయట కూరగాయలు కదా దేనికి తీసుకెళ్ళినా మన మామూలు క్యారీ బ్యాగ్స్ కన్నా ఇది పాలితీన్ కవర్స్ కన్నా ఇది దలసరగా ఉండటం వల్ల మనకి బయటికి తీసుకెళ్ళడానికి బాగుంటుంది ఇలా మనం వచ్చిన కవర్స్ అన్ని హ్యాండిల్ కట్ చేసుకుని ఒక పక్కన పెట్టుకుంటే అవసరం వచ్చినప్పుడు వాడుకోవడానికి యూజ్ అవుతుంది ఇంకా స్టీల్ సింగ్స్ చాలామంది వాడతారు కొన్ని రోజులకి సింక్ అంతా షైనింగ్ తగ్గిపోయిందని మరకలు అయిపోయిందని అంటూ ఉంటారు నా సింక్ అయితే మరకలు అవ్వలేదు కానీ కొంచెం షైనింగ్ తగ్గి డల్ అయింది కదండి దీన్ని మళ్ళీ తిరిగి షైనింగ్ తీసుకురావాలంటే కోల్గేట్ టూత్ పౌడర్ ఉంటుంది కదా ఆ టూత్ పౌడర్ తీసుకుని గ్రీన్ స్క్రబ్బర్ మీద వేసుకుని దీన్ని మొత్తం సింక్ అంతా బాగా పట్టించేయాలండి బాగా పట్టించిన తర్వాత ఒక టెన్ మినిట్స్ అలా ఉంచేయాలి ఒక టెన్ మినిట్స్ ఉంచిన తర్వాత మనం బాగా లైట్గా తోమేసి వాష్ చేసుకున్నామంటే మన సింక్ కొత్త సింక్లో షైనింగ్ వచ్చేస్తుందండి చాలామంది అడిగే కమెంట్ చేశారు సింక్ షైన్ తగ్గిపోతుంది ఎలా తిరిగి షైన్ తేవాలని టూత్ పౌడర్ అయితే చాలా బాగా పని చేస్తుంది అండి మనం డిష్ వాష్ లిక్విడ్ పెట్టి వేట్లు పెట్టి తోమిన దానికన్నా టూత్ పౌడర్ కానీ టూత్ పేస్ట్ కానీ పెట్టి సింక్ వాష్ చేస్తే మీరు చూసారా వాష్ చేసిన తర్వాత చూడండి కొత్త సింక్లో ఎంత షైనింగ్ వచ్చేస్తుంది ఈ టిప్ అయితే స్టీల్ సింక్ అయితే చాలా బాగా వర్క్ అవుతుందండి ఇలా మీరు ట్యాప్స్ కూడా క్లీన్ చేసుకోవచ్చు ట్యాప్స్ కూడా చాలా మంచి షైనింగ్ వస్తాయి చూసారా సింక్ ఎంత షైనింగ్ వచ్చిందో ఇంకా ఉన్న ఇంట్లో అయితే గోడల అయ్యో గీసేస్తారండి పెన్ గీతలు కానీ పెన్సిల్ గీతలు కానీ ఆ గోడ మీద గీతలు క్లీన్ చేయాలంటే అంత ఈజీ కాదండి మన ఇంట్లో శానిటైజర్స్ ఉంటాయి కదా కరోనా దెబ్బకి అందరూ ఎక్కువ శానిటైజర్సే కొన్నాం కాబట్టి ఇంట్లో ఎంతో కొంత మిగిలిపోయిన శానిటైజర్స్ ఉంటాయి వాటిని ఈ గీతల మీద స్ప్రే చేసేయాలి స్ప్రే చేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత గ్రీన్స్ అబ్బరికి కొంచెం లిక్విడ్ వేసి లైట్గా అలా స్క్రబ్ చేసి తుడిచేస్తే మనకు ఒక్క పోదండి పెయింట్లు పో మరకలు పోకుండా చాలా ఈజీగా ఎంత మార్కులైనా క్లీన్ అయిపోతాయి మార్కర్ మార్కులు పెన్ పెన్సిల్ ఏ మార్కలైనా చాలా బాగా క్లీన్ అవుతాయి ఇంకా మనం చికెన్ తెచ్చుకున్నప్పుడు కట్ చేస్తూ ఉంటాం కదండి కూర కోసం మన సైజుకి తగ్గట్టుగా పీసెస్ కట్ చేసుకున్న తర్వాత చాపింగ్ బోర్డు అంతా వాసన వచ్చేస్తుంది అలా చాపింగ్ బోర్డులో అంటుకున్న వాసన అంతా ఈజీగా పోవాలంటే చాపింగ్ బోర్డు మీద బేకింగ్ సోడా వేసి తర్వాత నిమ్మ చెక్క వేసి బాగా తోమేసి కనుక వాష్ చేసుకుంటే మనకి చాపింగ్ బోర్డు షైనింగ్ వస్తుంది ఆ వాసన కూడా పోతుందండి ఇంకా ఇవే ఇవాళ కిచెన్ టిప్స్ మీకు ఏ టిప్ అయినా యూజ్ అయితే నాకు తప్పకుండా కమెంట్ చేయండి వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి మీరు లైక్ చేస్తే ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవుతుంది થેન્ક્સ ફોર વાચિંગ બાય